ఈ ము నాయకుడు బొర్రా లీలా మోహన్ రెడ్డి గారిని పదకొండున్నర గంటలకు ఒక ప్రైవేట్ వివాహ కార్యక్రమానికి హాజరై ఉంటే ఆ వివాహ కార్యక్రమం నుంచి అక్రమంగా అరెస్ట్ చేసి సిఐడి పోలీసులు ఈరోజు నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని సిఐడి కార్యాలయానికి తీసుకురావడం జరిగింది కొంచెం పదకొండున్నర గంటలకి ఆయన్ని అరెస్ట్ చేస్తే ఇప్పుడు దాదాపు ఎనిమిది గంటలవుతున్నా కూడా ఆయన్ని విచారణ పేరుతో తీసుకొని వచ్చి ఇప్పటికి కూడా విచారణ చేయలేదు అసలు కేసు అని చెప్పి ఎవరైతే గారిని గారిని మరి రెండు వేల పద్దెనిమిదిలో నెల్లూరు జిల్లాలో పిహెచ్ రామకృష్ణ ఉన్నప్పుడు చాలా మంది బెట్టింగ్ కేసులో అని చెప్పి తీసుకొచ్చారు నేను అడుగుతా ఉన్నా ఎవరైతే తీసుకొచ్చిన అధికారులారా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు అందరూ కూడా గతంలో ఆ కేసులో ఉన్నటువంటి ముద్దాయిలే వాళ్ళెవరు కూడా వాళ్ళు వాళ్ళెవరు కూడా వాళ్ళ పట్టి వాళ్ళని అరెస్ట్ చేయకుండా కేవలం గత నెల రోజుల నుంచి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు విజయసాయి రెడ్డి గారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా వైసీపీ కండువా తప్పుకో మోహన్ రెడ్డి లేకపోతే నేను అరెస్ట్ చేయిస్తాను అక్రమ కేసులు పెడతామని చెప్పి అతను బెదిరిస్తా వస్తా ఉన్నారు వారం రోజుల క్రితం తన ఇంటికి సిఈడి పోలీసులు పంపించి ఆ రోజే అరెస్ట్ చేయకుండా కేవలం ఇంట్లో ఆడవాళ్ళని బెదిరించి నువ్వు కానీ రేపు ఉదయం కండువా కప్పుకోకపోతే అరెస్ట్ చేస్తా ఉన్నారు నిన్న కూడా సాయంత్రం పోలీసులు అక్కడికి వచ్చి బెదిరించారు అతను నా ప్రాణం పోయినా నేను వైసీపీ కండువా కప్పుకోను తెలుగుదేశంలోనే కొనసాగుతానని చెప్పడం ఈ రోజు ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేశారు అతను చెప్తా ఉన్నాడు అయ్యా నేను కానీ నిజంగా ఏదన్నా తప్పు చేసి ఉంటే నన్ను అరెస్ట్ చేయండి అతను నేను సిఐడి వెంటనే అతను ఎక్కేసి నేరుగా స్టేషన్కి వచ్చి అతను పూర్తిగా సహకరిస్తా ఉన్నాను అతనితో నేను కూడా పదకొండు నుంచి ఇక్కడే ఉన్నా ఎక్కడ కూడా ఆయన ఆడినట్టు ఇప్పుడు కొరకు ఆధారాలు దొరకలా ఇప్పుడు మళ్ళీ కొత్త సాగు చెప్తా ఉన్నారు ఐదు గంటల నుంచి విజయవాడ నుంచి టీమ్ వస్తూ ఉంది వాళ్ళు చెక్ చేయాలని ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు మీరు ఎంత చెక్ చేస్తున్నా కూడా నేను తప్పు చేయలేదు నేను తప్పు చేస్తే నన్ను అరెస్ట్ అని చెప్తా ఉన్నారు ఒకటే చెప్తా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నెల్లూరు ఎంపీ పోటీ చేసిన విజయసాయి రెడ్డికి ఆదాయ ప్రభాకర్ రెడ్డి గారికి ఆయా మీ తప్పుడు కేసులకి మీ బెదిరింపులకి ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు మీరు ఓడిపోతారని ఈరోజు ఒక భ్రమలో ఇవన్నీ కూడా తప్పుడు పనులు చేస్తా ఉన్నారు లేదా మోహన్ రెడ్డి అనేవాడు నిన్నటిదాకా కేవలం ఒక వంద ఓట్లు మాత్రం ప్రభావితం చేసేవాడు నేటి నుంచి ఐదు వందల ఓట్లు మీకు వేయకుండా చేసే వ్యక్తిగా తయారయ్యాడు మీరు ఎంత మందిని బెదిరించినా కూడా వాళ్ళెవరో కూడా తెలుగుదేశాన్ని వదిలి వైసీపీ కప్పుకునే పరిస్థితి ఉండదని చెప్పి తెలియజేస్తూ ఎంత వరకైనా కూడా ఇక్కడే ఉంటాం ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు నన్ను నేనేం తప్పు చేయలేదు నన్ను అక్రమం అరెస్ట్ చేస్తారా చేసుకోండి ఈరోజు ఎంత దుర్మార్గం అంటే ఈరోజు ఉదయం కూడా వైసీపీ కండువా తప్పుకో లేకపోతే అరెస్ట్ చేస్తామని చెప్పి అరెస్ట్ అయ్యే ముందు అర్ధగంట ముందు కూడా అక్కడ ఫోన్లు వచ్చాయి పది ఫోన్లు చేశారు అయినా కూడా అతను ఒకటే చెప్తా ఉన్నాడు నేను వైసీపీ గడువా తప్పుకునే పని లేదని చెప్పి లీలా మోహన్ రెడ్డిని చూసి ఈరోజు తెలుగుదేశం పార్టీ మా నాయకులందరూ కూడా నిజంగా ఒక అతను నిదర్శనంగా ఈరోజు అతను ఉన్నాడు కేవలం సార్ ఈసీగా ఈసీ కూడా మొత్తం కూడా రేపు రోజు ఏం జరుగుతా చూసుకొని అన్ని కూడా ఫిర్యాదు చేస్తాం ఎక్కడైతే ఓడిపోతామనే ఒక తో ఏదో ఒక విధంగా అక్రమ కేసులు పెట్టాలా భయపెట్టాలా బెదిరించాలా కొట్టాలా ఈరోజు రౌడీ యోజం చేసేది వైసీపీ గుండా చేసేది వైసీపీ ఈరోజు అక్రమ కేసులు పెట్టేది వైసీపీ ఎక్కడన్నా వాళ్ళు వాళ్ళు పట్టుకొని దౌర్భాగ్యం నిన్న భుజముజ నిధుల్లో చూసాం వాళ్ళు వాళ్ళు పట్టుకొని ఈ రోజు ఎవరైతే తెలుగుదేశం పార్టీలో కోట నెటి రెడ్డి గారు వెనక ఎవరైతే యాక్టివ్ గా ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేపిచ్చి ఎన్నికలు చేయాలనే ఒక నిరంకుశ వైఖరితో ఈ రోజు ఆదాయ ప్రభాకర్ రెడ్డి గారు వ్యవహరిస్తా ఉన్నారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద ముసుగు వేసుకొని పెద్ద ముసుగులో మీరు చేసే రాజకీయ దందాలు మీరు రాజకీయ బెదిరింపులు నెల్లూరు నగర ప్రజలు రూరల్ ప్రజలు అందరూ కూడా చూస్తా ఉన్నారు రేపు మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో మీకు గుణపాఠం చెప్తా ఉన్నారు నాకు కూడా ఉంది నన్ను కూడా అరెస్ట్ చేస్తారని ఏదో ఒక దొంగ కేసు పెట్టి నన్ను కూడా అరెస్ట్ చేయాలని చెప్పి తీవ్రంగా పోలీసులు కూడా వేధిస్తా ఉన్నారు సోదరులు సోదరులందరూ కూడా ఎన్నికల కమిషన్ ఉందని చెప్పి వాళ్ళందరూ కూడా మేము నిష్పక్షపాతంగా ఈ రోజు నిజంగా పోలీసులు అందరిని కూడా అభినందిస్తా ఉన్నాం వాళ్ళు నిష్పక్షపాతంగా పనిచేస్తా ఉన్నారు ఎస్పీ గారు కూడా కొత్తగా వచ్చిన ఎస్పీ గారు కూడా ఎక్కడా కూడా ఎవరైతే వైసీపీకి చెందినటువంటి నాయకులు చెప్పినటువంటి అక్రమ కేసులు పెట్టే పరిస్థితి లేదు ఈ రోజు ఎంత దౌర్భాగ్యం అంటే నెల్లూరు జిల్లా ఎస్పీ కూడా లీలా మోహన్ అరెస్ట్ చేసే తెలియదు కేవలం ఎవరైతే ఎక్కడైతే మన ఇక్కడ మంగళగిరిలో ఉన్నటువంటి సిఐడి డిఎస్పీ సిఐడి ఎస్పీ డైరెక్ట్గా ఇక్కడ సిఐ గారితో మాట్లాడతాం ఎన్ని చూస్తా ఉంటే నిజంగా కేవలం కక్షి సాధింపు చర్యల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పి చేస్తా ఉన్నారు కానీ ఎవరు కూడా మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయన పరిస్థితి కూడా లేదని తెలియజేస్తా